Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను Sri Lakshmi. ఈరోజు మనతో శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి ఆశ్రమం పీఠాధిపతి శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య గారు ఉన్నారు. శివకామేశ్వరి గారు నమస్కారం.
నమస్కారం Sri Lakshmi గారు.
శివకామేశ్వరి గారు, మనం కామాక్షి స్తోత్రాలు నేర్చుకున్నాము, శ్రీకృష్ణ భజన నేర్చుకున్నాము.
అవును, అవునండి,
ఈరోజు ఏ స్తోత్రం అందిస్తారు మాకు?
తప్పకుండా తెలియజేస్తానండి. ఈరోజు చాలా మహిమాన్వితమైన స్తోత్రము. అలాగే ఎవరైతే సంతానం లేక బాధపడుతూ ఉంటారో ఆ సంతాన ప్రాప్తికి, సంతాన రక్షకి కారణమైనటువంటి షష్ఠీదేవి స్తోత్రాన్ని ఈరోజు తెలుసుకుందాము.
సంతాన రక్షణకు కూడానండి.
రక్షణకి కూడానండి. చక్కగా పుత్ర పౌత్రుల్ని అందిస్తారు ఈ షష్ఠీదేవి. అలాంటి షష్ఠీదేవి స్తోత్రాన్ని తెలుసుకుందాము. Telugu Capital Bhakthi TV వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై సిద్ధ్యై శాంత్యై నమో నమః. శుభాయై దేవసేనాయై షష్ఠ్యై దేవ్యై నమో నమః. వరదాయై పుత్రదాయై ధనదాయై నమో నమః. సుఖదాయై మోక్షదాయై షష్ఠ్యై దేవ్యై నమో నమః. సృష్ట్యై సప్ష్టాంశరూపాయై సిద్ధాయై చే నమో నమః. మాయాయై సిద్ధయోగిన్యై షష్ఠీదేవ్యై నమో నమః. సారాయై శారదాయై చ పరాదేవ్యై నమో నమః. బాలాధిష్టాతృదేవ్యై చ షష్ఠీదేవ్యై నమో నమః. కళ్యాణదేవ్యై కళ్యాణ్యై ఫలదాయై చ కర్మణాం ప్రత్యక్షాయై సర్వభక్తానాం షష్ఠ్యై దేవ్యై నమో నమః. పూజ్యాయై స్కందకాంతాయై సర్వేషాం సర్వకర్మసు దేవరక్షణకారిణ్యై షష్ఠీదేవ్యై నమో నమః. శుద్ధసత్వస్వరూపాయై వందితాయై నృణాం సదా హింసాక్రోధవర్జితాయై షష్ఠీదేవ్యై నమో నమః. ధనం దేహి ప్రియం దేహి పుత్రం దేహి సురేశ్వరి మానం దేహి జయం దేహి ద్విషో జహి మహేశ్వరి ధర్మం దేహి యశో దేహి షష్ఠీదేవి నమో నమః. దేహి భూమిం ప్రజాం దేహి విద్యాం దేహి సుపూజితే కళ్యాణం చ జయం దేహి విద్యాదేవి నమో నమః.
ఇప్పుడు ఫలశ్రుతి తెలుసుకుందాము. ఇతి దేవీంచ సంసు సంస్తుత్యా లభే పుత్రం ప్రియం ప్రియవ్రతం యశస్వినం చ రాజేంద్రం షష్ఠీదేవి ప్రసాదాత. షష్ఠీ స్తోత్రమిదం బ్రహ్మాన్ యశృణోతి వత్సరం అపుత్రో లభతే పుత్రం వరం సుచిరజీవన్ వర్షమేకంచ యా భక్త్యా సంస్తుత్యేదం శృణోతి చ. సర్వపాపా వినిర్ముక్తా మహావంద్యా ప్రసూయతే. వీరం పుత్రం చ గుణినం విద్యావంతం యశస్వినం సుచిరాయుష్యవంతం చ సూతే దేవి ప్రసాదతః. కాకవంధ్యా చ యా నారీ మృతపత్యా చ భవేత్ వర్షం శ్రుత్వా లభే స్తోత్రం షష్ఠీదేవి ప్రసాదతః. రోగయుక్తే చ బాలే చ పితా మాతా శృణోతి చేత్ మాసేన ముచ్యతే రోగాన్ షష్ఠీదేవి ప్రసాదతః. జయ దేవి జగన్మాతః జగదానందకారిణి ప్రసీద మమ కళ్యాణి నమస్తే షష్ఠీదేవతే. శ్రీ షష్ఠీదేవి స్తోత్రం సంపూర్ణం. ఈ స్తోత్ర పఠనం వల్ల పుత్ర పౌత్రాభివృద్ధి, అలాగే సత్సంతాన ప్రాప్తి. ఈ స్తోత్రాన్ని కనుక చక్కగా ఒక నలభై ఒక్క రోజులు దీక్షగా కనుక చదవగలిగితే సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. శ్రీమాత్రే నమః. స్వస్తి. మరొక అంశంతో కలుసుకుందాం.
ఒక చిన్న సందేహం అండి.
చెప్పండి.
ఇప్పుడు మనం స్తోత్రం చదువుతాము, ఫలశ్రుతి కూడా కంపల్సరీ చదవాలంటారా?
ప్రతిదానికి అవసరం లేదండి. ఏదైనా కూడా అసలు స్తోత్రమే ఫలం.
అలా
అసలు ఆ స్తో ఫలశ్రుతి తిరగేయండి. ఫలశ్రుతి తిరగేస్తే శృతి ఫలం.
శృతి
శృతించినంత మాత్రానే ఫలాన్ని పొందుతాము. కాకపోతే మనం మానవులం కదా, భౌతికంగా ఏం జరుగుతుంది అనేది తెలుసుకోవాలనే ఉత్సాహం ఉంటుంది కాబట్టి ఈ స్తోత్రానికి చదువుకోండి. అన్నిటికీ అవసరం లేదండి. లలితా సహస్రనామానికి కూడా చదువుతున్నారు కానీ అవసరం లేదు. దాన్ని శృతించిన మాత్రం చేతనే ఫలం ఫలం
శృతి ఫలం. ఇంకేమిటండి, అద్భుతం.
ఏదైనా కూడానండి మనకి మనకి ఏదైనా మనకి కావాలని అడిగితే ఓ చెంచాడిస్తుంది, ఆవిడే ఇస్తే ఓ గరిటెడిస్తుంది. అది అందుకని అది మళ్ళీ మరొక అంశంతో కలుసుకుందాం.
కరెక్టేనండి.
స్వస్తి.
స్వస్తి.